అయితే ఇది మనకు కనబడేది ఏంటిదంటే మత్తడి అన్నట్టు.
మత్తడి దుంకినప్పుడు వాటర్ ఎక్కువ అయినప్పుడు ఇటు ఎక్కువ వస్తుంది.
మత్తడి దుంకినప్పుడు వాటర్ ఫ్లో అయిపోయి ఇటు నుంచి అటు పోతాయి అన్నట్టు డౌన్ సైడ్.
అరే దీన్ని ఆల్రెడీ వాళ్ళు ఇట్లా హుక్ చేసిర్రు ఇటు చూడు లోపల.
అవును, వాళ్ళ పెట్టిరు కరెక్ట్. మీది కాను, మీది కాను.
లేదు.
1890.
శివాలయం ఉన్న హనుమాన్ టెంపుల్ ఉండే అంటే ఇక్కడ పాసులు.
ఇక్కడ కాలు పోతలేదు, ఘోరంగా చెమట ఉడకపోతుంది, ఇలా చెమటలు బాగా వస్తున్నాయి. మా వాళ్ళు మీద వెయిట్ చేస్తారు.
హై డూడ్స్ అందరు నమస్తే, ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇలా వ్లాగ్ ఏంటిదంటే
ఇలాంటి ముచ్చట ఏంటంటే అనంతసాగర్లో ఉన్న సరస్వతిదేవి టెంపుల్ కాడికి పోతున్నాం. ఫేమస్ అంట. ఎవరైనా అంత చిన్నపిల్లలకి పేరు పెట్టాలన్నా ఏదైనా బాసరకు అట్ల ఇట్లా పోతారు సరస్వతిదేవి అంటే. ఇక్కడ నియర్ మనకి అనంతసాగర్ ఉంది కాబట్టి మనం అక్కడికి పోయి అదేంది అనేది ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఓకే అదే అన్నట్టు. అయితే మన ఏంటిది అటు బాసర పోయే బాగా టూ లాంగ్ అయిన వాళ్ళు కూడా ఇక్కడ సిద్దిపేటకి వచ్చి కూడా అక్షరాభ్యాసం చేసుకోవచ్చు అన్నట్టు చిన్నపిల్లలతోనే. సో అదన్న అదే let's
పేర్లు కూడా పెట్టుకోవచ్చు. ఇలా బడే కొట్టి మరి వచ్చింది.
బడే కొట్టిండా
సరస్వతి టెంపుల్.
చదువుల తల్లి సంవత్సరం మొత్తం బాగా చదువు రావాలని మొక్కుతానే వచ్చినావా?
9th class, next 10th class.
Ninth నువ్వు?
కాదు, స్కూల్లో అందరూ సరస్వతిదేవి ఏంటి సరస్వతిదేవికి మొక్కితే చదవత్త చదవత్త అంటారు కదా, అందుకనే చదువు బంద్ చేసి వచ్చింది.
అట్లున్నది.
చదువు బంద్ చేసి దేవుని మొక్కాలి. గాలికి దీపం పెడితే, గాలికి దీపం పెడితే.
క్లాస్లో చదివితేనేమో కొంచెం చదవత్తది, డైరెక్ట్ దేవుని దగ్గరికి పోతే బాగా చదవత్తది, డైరెక్ట్ దేవుని దగ్గరికి పోతే బాగా చదవత్తది.
అదే అదే
అవునా, నిజమా?
రికమెండేషన్ అన్నట
ఏమో ఆదిత్య మొత్తం ప్రయాణాలు చెప్తున్నావు.
కొట్టిరట.
ఒకసారి తీసేదాన్ని.
కాదు, ట్యూషన్ కొట్టిర్రట అంటే ఇంట్లో కూడా వేరేటోడు ఉన్నాడు. ట్యూషన్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
కొట్టిర్రట అంటే
కాదు, అలేఖ్య బాగా దోస్తా, అనుష బాగా దోస్తా?
అలాగే బాగా
అలేఖ్య అనుష వేస్టే
అలేఖ్యది నాది
కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
కాదు.
మరి.
అనుష సగం దోస్తు, అలెక్కే బాగా
అట్లా అలేఖ్య నేనేమో 2 years నుండి ఫ్రెండ్స్, అనుషనేమో ఇప్పుడు 1 year నుండి ఫ్రెండ్.
అట్లయితే 1 year నుంచి ఫ్రెండ్ కాబట్టి ఏదో ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంతే.
ఏదో ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ మీద మీద
కాదు,
మరి
ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్సే.
ముగ్గురు ఉండరు బెస్ట్ ఫ్రెండ్ అనేది, ఎవరో ఒక్కలే ఉంటారు.
ఎస్. ఏ లేదు లేదు,
బెస్ట్ అనేది
ఎందుకు ఉండొచ్చు, ముగ్గురు కూడా
వాళ్ళు
బెస్ట్ అనేది ఉండరు
ఉంటారు.
వాళ్ళు the perfect trio, వాళ్ళు పర్ఫెక్ట్ ట్రియో సాయి ట్రియో, వాళ్ళు డియో ట్రియో.
ముగ్గురు మూడు కలవదు, అది ఎన్నటికి కలవదు, అది కలవదు రాది. అరే నువ్వు అంటావు అది అంతే, అది కలవది.
సరే అలేఖ్య నేనే.
Anusha waste, Anusha waste.
అనుష నామకే వాస్.
వేస్ట్ అని కాదు.
ఇప్పుడు అలేఖ్యకి దెబ్బ తాకితే ఏంటంటే చిక్కి కూడా పోసుకుంటుంది, అనుషకి దెబ్బ తాకితే అయ్యో పాపం అంటది అంతే.
అయ్యే పాప మన కూడా అది తాకిందా
అయ్యో తాకిందా?
కాదు.
అంతనారా అంతనారా?
ఎప్పుడు ఎప్పుడు
అంటే ఇప్పుడు అలేఖ్య ఒక సంవత్సరం ముందు పరిచయం అయ్యి అనుష 2 సంవత్సరాలు వెనుక పరిచయం అయితే అనుషనే అనుషనే.
ఇప్పుడు అలేఖ్య అనుషనే బెస్ట్ ఫ్రెండ్ అంటది.
అయితే మనం శనిగారం చెరువు పోతున్నాం అన్నట్టు.
అక్కడ సరస్వతి డే టెంపుల్ 12ంటికి క్లోజ్ ఉంటుంది అని చెప్పేసి
12 క్లోజ్ ఉంటాయి కాబట్టి అలా టైం అయితే అయిపోయింది. ఫస్ట్ టైం ఆ చెరువు అంటే అదంటే సిద్దిపేట రూరల్ ఉంటాయి కదా,
Siddipet హైదరాబాద్ రూట్ ఉంది.
అవును అదే అవుతుంది. అయితే డ్యూట్స్ మనం చూసుకోవచ్చు, ఇక్కడ అనంతసాగర్ శ్రీ జక్కుల హనుమాన్ దేవస్థానం అవుతుంది ఇక్కడ. శనివారం చెరువు ఇటేనా? Okay thank you.
ఈ రూట్ అక్కడ దాకా పోతుందా?
Okay
Okay thank you Babu.
yeah ఫైనల్గా అయితే మనము చెరువు దగ్గరకు వచ్చినాం అన్నట్టు. ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్దమ్మ తల్లి టెంపుల్ ఉంది. అండ్ స్ట్రేట్గా ఇటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసుకున్నట్టయితే చెరువు ఉంది అన్నట్టు. చెరువు అయితే మస్తు ఉంది అంటే ఇంకా ఫుల్గా వాటర్ అయితే లేవు అన్నట్టు. ఇప్పుడు మేము పోయేదంతా ఇదంతా మొత్తం వాటర్తో కవర్ అయిపోతుంది. ఎట్లా అనిపిస్తుంది ఆదిత్య?
ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నిండుతుంది అన్నట్టు.
అదే అన్న. చేపలు పడతారు. అయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ చిన్నగా గేట్ ఉంది అన్నట్టు. గేట్ ఉంది కదా, ఈ గేట్ నుంచి వాటర్ పోతాయి అన్నట్టు. ఇది ఒక గేట్ ఉంది. ఇంకా ముందట చూసుకున్నట్టయితే 3-4 గేట్లు పోతున్నాయి, అవి కూడా చూపెడదాం. ఒక గేట్ అయితే మన సాయికి అక్కడ జగరపాలలో ఎక్కడ పని లేక ఇంత దూరం వచ్చి నీళ్ళు పడుతుంది అన్నట్టు డ్యామ్కు. ఎంత ఇస్తారు సాయి?
ప్రణయ్ గజితగాడు ఇంతవరకు ఒక 10-20 మందిని చచ్చిపోయేటోళ్ళని కాపాడి బయటకు తీసుకొచ్చిండు.
అదన్నట్టు.
అట్లా
చిన్న పిల్లోడు పాపం మాణిక్ బాషా.
ఇప్పుడు వాడే చచ్చిపోతే ఎట్లా బయటకు వస్తాడు.
ఏ కానీ రియల్గా ఇది అంతా చిన్న బేస్మెంట్ లెక్క కట్టారు, అందుకని మేము నడుతున్నాం అన్నట్టు, నడిచి పెడుతున్నాం.
కొంచెం కొంచెం ఒక 2 అడుగులు అటు ఎత్తే కసం సర్రన కిందికి సొరగుద్దుడే.
ఒక అక్షయ చెరువు మీద ఉన్న నీ ఒపీనియన్ చెప్పేసి.
అంటే బాగుంది,
అంటే దీని గురించి తెలిసిన కొంచెం హిస్టరీ అయితే ఏదైనా ఉంటుంది అది చెప్పేసి ఏంటి.
నాకు కొంచెం తెలుసు అంతే. ఎంతంటే 1891లో దీన్ని కన్స్ట్రక్ట్ చేసిర్రు నిజాం రూల్ వాళ్ళు.
అదే
ఇది 560 సీట్స్తో చేసిర్రు. అంటే 504 gold
4 kgs gold ఖర్చు అయింది ఈ రిజర్వాయర్ కట్టడానికి.
kgs gold ఖర్చు అయింది.
అంటే రిజర్వ్ అంటే మేము అప్పుడు నైజాం పరిపాలించి అప్పటి నుంచి కట్టిరు, దానికి నిదర్శనం అంటే ఎగ్జాంపుల్ ఏంటిదంటే అక్కడ ఒకటి చిన్న అంటే సమ్మర్ లెక్క ఉంది కదా ఓల్డ్ది.
ఆహా, పైన కూడా మనంతా రాళ్ళతోనే ఉంది.
అవునవును రాళ్ళతో ఉంది అది.
ఇది ఓల్డెస్ట్ కన్స్ట్రక్షన్.
అయితే మీకు ఇంతకుముందు చూపెట్టినాం కదా అది గేట్ అన్నట్టు. నెక్స్ట్ కొంచెం దూరం వచ్చినాం అనుకోరి, ఇక్కడ టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్ ఉంది, బాగుంది, చాలా బాగుంది.
ఇక్కడ హనుమాన్ టెంపుల్
అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే 4 సైడ్ల పాములు ఉన్నాయి, మధ్యలో శివలింగం ఉంది అన్నట్టు. చాలా బాగుంది ఇదైతే విగ్రహం.
అయితే మనం ఈ చెరువులోకి వచ్చుడుతోనే 3-4 బేస్లో మనం వ్యూస్ చూసుకోవచ్చు అన్నట్టు. ఇది ఒక్కటి అన్నట్టు, ఇది ఫుల్ మస్తు వైడ్గా ఉంటుంది అన్నట్టు.
కాసున్నాడు
అయితే మనం చూసుకున్నట్టయితే అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది కదా, కొద్దిగా మీదికి ఎక్కితే అక్కడ ఓపెన్ ఏరియా మస్తు ఉంటుంది. కొంచెం దాటి ఇగో ఇలా వస్తారు కదా, ఈ రంగు వచ్చేసి ఇదే తో పట్టుకొని ఇట్లా స్టేట్ పోయినాం అనుకోరు, అక్కడ మైసమ్మ టెంపుల్ ఉంది. అంటే ప్రతి ఒక్క చెరువుకు ఉంటుంది కదా మైసమ్మ తల్లి కావాలిగా. ఇక్కడ కూడా అయ్యో ఇక్కడ మన ఏంటిది యాప చెట్టు కింద పెట్టిర్రు అన్నట్టు మైసమ్మ తల్లిని. So if we go for the straight walk we will see Maisamma Talli temple. So under the neem tree, okay.
There is a monkey.
So everyone knows that Maisamma is going to,
Pranay, there is a monkey is waiting for us to come and
yes, and also some monkeys are there in the under, sorry, on the tree, they are waiting for us.
it's not my.
బాగుందండి, చాలా బాగుందండి ఈ డ్యామ్ కానీ ఈ చెరువు కానీ చాలా బాగుందండి, చాలా బాగుందండి ఈ చెరువు మాత్రం.
పద్ధతి మాత్రం మస్తు బాగుందండి, మంచి పద్ధతి ఇది. చెరువులన్నీ చేపలే ఉన్నాయి.
ఇది చాలా బాగుంది ఈ పని కానీ ఇవి అసలు చాలా బాగుందండి, చాలా బాగుందండి. ఈ నీళ్ళు వాడు కూడా చాలా బాగుందండి. అటు ఇటు చేసి ఒక చేపను దొరకట్టిండు.
చేప దొరికింది చెరువులోకి వచ్చినందుకు లాభం. పాంప్లెట్ని మంచిగా ముక్కలుగా తరిగి నూనె గడ్డకు పడ్డది, నూనె గడ్డకు పడ్డది.
ముక్కలు కాదు దాని రోగం వచ్చినట్టుంది అది గడ్డ కొట్టుకొచ్చి, ముక్కలు కాదు దాని రోగం వచ్చినట్టుంది అది గడ్డ కొట్టుకొచ్చి. ఏమంటారు?
భయం.
మనం ఏమైనా బతికిన చేపలు తింటాం, అలా చేప మంది మింగిన దీని బతికే ఉంది, ఇంకా చచ్చిపోలే,
కరెక్ట్.
బతికే ఉంది బ్రో.
మావాడు అర్ధ కిలో చేపను పట్టిండు. పావు కిలో ఉంటుంది కావచ్చు.
కానీ దీనికి డేంజరస్ పార్ట్ ఏంటంటే ఇవి కొచ్చగా ఉంటాయి రా. ఇగో అరే దీన్ని ఆల్రెడీ వాళ్ళు ఇట్లా హుక్ చేసిర్రు. ఇగో ఇటు చూడు లోపల
అవును వాళ్ళ పెట్టిరు కరెక్ట్. మీది కాను, ఆగు మీది కాను.
లేదు ఎక్కడుంది?
కింద హుక్ పడ్డది రా దీనికి, లోపల నుంచి ఏర్పడుతుంది రంధ్రం.
అందుకే అది.
ఇగో హుక్కు దెబ్బ, హుక్కు దెబ్బ పడి అలసిపోయిన చేప ఇది.
అచ్చం.
సేమ్ తీసుకున్నాం.
ఇక్కడ ఒక స్తంభం ఉంది, ఇది పాత గుడి ఉన్నట్టుంది, దేవాలయం. చాలా చితిపోయి ఉంది. దీని మీద బొమ్మలు కూడా ఉన్నాయి.
ఏంటి ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ హనుమాన్ బొమ్మ ఉంది, హనుమాన్.
అవును హనుమంత్ ఉంది, హనుమంతుంది ఉంది.
ఇక్కడ శివాలయం ఉంది, హనుమాన్ టెంపుల్ ఉండే అంటే ఇక్కడ పాసులు చెరువు వల్ల ఇది తీసేసారు.
అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళని అడిగినాం అన్నట్టు. ఇక్కడ ఏముండే అంటే శివాలయం ఉండే, అది కొంచెం డ్యామ్, హనుమాన్ టెంపుల్ ఉండే.
హనుమాన్ టెంపుల్
ఇంతకుముందు మీకు అక్కడ చూపెట్టినాం కదా శివ ఉంది అంటే ఇట్లా ఏంటి లింగమున్ను చుట్టూ నాలుగు పాములు ఉన్నాయి, అవి ఉన్ను అంజన గుడి చూపెట్టినాం కదా.
లింగం నాగబాములు
అంటే ఇక్కడ నుంచి అటు కొండేరు అన్నట్టు. ఇక్కడ మాత్రం ఒకటి స్తూపం ఉంది
స్తూపం పెట్టారు.
శనివారంది చెరువంతా చూసినాం, అదంతా ఎక్స్ప్లోర్ చేసినాం, బాగుంది వ్యూ అయితే. ఇప్పుడు ఏంటంటే సరస్వతిదేవి టెంపుల్ కాడికి పోయి అక్కడ ఎట్లుందనే చూసి మొత్తం వీడియో అంతా కంప్లీట్
చెప్పు
చెప్పులు దాంగా అంటే చెప్పులు
చేద్దాం రండి.
అదన్నట్టు. So let's go.
Go.
అయితే మనం సరస్వతి దేవి టెంపుల్ దగ్గరకు వచ్చినాం కానీ ఇప్పుడు ఎగ్జాక్ట్ 2 అవుతుంది. అక్కడ బోర్డు మీద మెన్షన్ చేసి ఏంటిదంటే 4 దాకా ఓపెన్ అయ్యారట. మళ్ళీ 4 నుంచి 5 దాకా ఓపెనింగ్ ఉంటుంది అన్నట్టు. ఇటు మొత్తం ఏంటిదంటే ఇగో అన్ని షటర్లతో ఉన్న ఈ బిల్డింగ్లు, మరి ఏంటిదో కిరాయికి ఇస్తారో లేకపోతే ఏందో అర్థమవుతలేదు. చిన్నగా అడవి లెక్క ఉంది, ప్లస్ ఏంటిదంటే అన్ని షటర్లు ఉన్నాయి.
చీకటి దోణి ఇది, రాయి దోణి ఉంది. లోపలికి ఇంకా తవ్వకం పూర్తి కాలేదు, బట్ కొంచెం పోవచ్చో పోరాదో మాకు డౌట్, అందుకని ఇప్పుడు చూపించాలి.
డూడ్స్ నమస్తే. ఇప్పుడు చీకటితోనే కదా ఇది, చీకటి దోణిలకు ఈ సాహస వీరుడు వెళ్ళబోతుంది.
చీకటి దోణి
వస్తే బెయిల్, లేదంటే జైలు. ఓ
జనగణమన
పాములు ఇటు అద్దు ఇట్లా. ఇంకా లోపడుకుందా?
చాలా మస్తు దూరం ఉంది. చీకటి దోణి
అవి ఇంకా కానీ తవ్వకం పూర్తి కాలేదు.
తవ్వకం పూర్తి కాదు. చీకటి దోణి అంటే ఇక్కడ దాకా వెలుగుంది, అటు మొత్తం ఇక చీకటే ఉంది. కానీ నాకు ఒక మంజుమాల్ బాయ్ సినిమా లెక్క కనిపించింది, గునా కేవ్స్ లెక్క.
Please do don't stunts.
అయ్యో
వినయ్ చాలు,
చెప్పు.
మస్తు లోపడుకుంది గుహనైతే.
నేను
మాకు భయం అవుతుంది పోవడానికి.
వచ్చింది ఏంటంటే జస్ట్ 0.01%, ఇంకా చాలా లోపలికి ఉంది. మా వాళ్ళు భయపడుతున్నారు.
పాలదోని ఉంది కదా ఆడ,
ఏది పాలదోనే?
ఇది కొంచెం బాగుంది, పోవచ్చు లోపలికి.
లోపల గబ్బిలాల సౌండ్ కనబడుతుంది.
ఫోన్ ఇది. అయ్యో
నాకు పోవడానికి భయం.
సాహస వీరుడు
దీనిలో మొత్తం గబ్బిలాలే ఉన్నాయి, కింద గబ్బిలాల షిట్టు ఉంది. స్మెల్కి అంత రోగాలు వస్తాయి. ఎందుకుంది మీరు పట్టుకుంటే నేను ఇంకొంచెం కిందకు చేసేస్తాను.
వినయ్
మీకు చూపెట్టాడు ఏంటంటే ఇది పాలదోని అన్నట్టు పోతుంటావు సాహస వీరుడు. సాగర కన్య గురించి పోతుండు సాహస వీరుడు. సాగర కన్య గురించి పోతుండు సాహస వీరుడు. దొరుకుతుందా మరి సాగర్ కన్య? సాగర్ కన్య లేచేస్తే Vinay I want to hug you.
అంటే
అయితే దీనికి ఇంకొక పేరు ఏంటంటే తీపి నీటి వంటి పాలు అనే మరొక పేరు ఈ పాలదోని.
చీకటి దోనికేమో
చీకటి ధోనికేమో చీకటి వంటి గుహనాడ అట్లా పేర్లు వచ్చినాయి. ఇట్లా 3-4 సింక్ నుంచి అట్లా 3-4 సింక్ అయిపోతున్నాయి అన్నట్టు. వావ్,
అది
అడ్వెంచరస్ అడ్వెంచర్ అన్నట్టు కథ.
రాయి దోణి,
అయితే రాగి దోని అనేది ఇక్కడ చిన్నగా మనకేంది వేప అదే చెట్టు చింత చెట్టు అన్నట్టు.
ఒక స్పెషాలిటీ చూసినావా? చెట్టు బండకే మొలిచింది
చింత చెట్టు కిందనే ఈ గుహ నడుతుంది. గుహ పేరు ఏం పేరు? పాటు
రాగిదోని.
రాయి దోణి,
రాగి దోని గుహ పోతుండు మనోడు సాహస వీరుడు.
రాగిదోని లోపలికి పోదాం, చూద్దాం.
కాపర్ కేవ్,
కాపర్ కేవ్ అన్నా
సాహస వీరుడు పోతుండు సాగర్ కన్య గురించి.
rich water.
3 caves దొరికినా ఎండ దొరకలేదు. ఎండ కొట్టిన కొబ్బరికాయ చిప్ప అన్ని ఇక్కడ వారేసిరు. ఇంకా కొంచెం లోపలికి దిగినట్టయితే లైట్ లేదు, మొత్తం చీకటి చీకటి ఉంది. లాస్ట్ పార్ట్కి రీచ్ అయినా అనుకుంటా. ఇంట్లో నాకు ఏం కనబడతలేదు. లాస్ట్ కింద అడుగు దాకా వచ్చిన ఎండ్ అయిపోయింది. ఇది కింద వాటర్ ఉన్నట్టున్నాయి, వాటర్ సౌండ్ వస్తుంది. కింద దాకా పోతే కానీ అక్కడ దాకా కాలు పోతలేదు. ఘోరంగా చెమట ఉడకపోతుంది, చెమటలు బాగా వస్తున్నాయి. మా వాళ్ళు మీద వెయిట్. ఇక ఇది ఈ కేవ్ ఫైనల్ పార్ట్. ఎక్కడి నుంచి వాటర్ మొత్తం ట్రైన్ అవ్వకుండా కింద డ్రాప్స్ డ్రాప్స్ కింద పడుతున్నాయి. ఇక్కడ క్లారిటీ ఏర్పడతలేదు ఇంత చీకట్లా. ఇంక వాటర్ లాస్ట్కి వాటర్ ఉంది, మొత్తం వాటర్.
పెద్ద విలేజ్ ఉంది. ఈ విలేజ్లో మొత్తం టెంపుల్సే ఉన్నాయి. ఇప్పుడు మనం పోయేది దత్తాత్రేయ టెంపుల్, అక్కడ ఉంది.
టెంపుల్ దగ్గరికి వెళ్ళినాక కొంచెం ముందర దత్తాత్రేయ టెంపుల్ ఉంది. అక్కడ శ్రీ శ్రీ అవధూత రాజయోగ ఆనంద మహారాజ్ గారి సమాధి కూడా ఉంది, చాలా పెద్దగా. అతను శివునికి చాలా పెద్ద భక్తుడు. వీరు శరీరం త్యాగం చేసింది ముందుగానే భక్తులకు తెలిపిరు. దత్తాత్రేయ టెంపుల్ ముందర పాదాలు ఉన్నాయి. అటు సైడ్ ఏమో తాబేలు ఉంది, ఇటు సైడ్ ఏమో విగ్రహం ఉంది గణపతిది. కొంచెం ముందరకు పోగానే మనకి లింగం ఉంటుంది ముంగర. అది డిఫరెంట్ ఉంది నిలబడి. నేనైతే ఎప్పుడు ఎక్కడ చూడలేదు అట్లాంటిది.
అయితే టెంపుల్ రీచ్ అయినాం కానీ బట్ ఏంటిదంటే లోపటికి ఫోన్స్ వీడియో కానీ ఏమన్నా ప్రాబిలిటీ మొత్తానికి లేదన్నట్టు కట్ ఆఫ్ చేసిర్రు, వీడియో తినేస్తలేరు,
Cameras are not allowed in the
video తీసుడు
allowed.
premises of temple.
Just మేము పోయి లోపలికి పోయి అట్లా దేవతని ఇట్లా చూసి అక్కడ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం, అది కాలేదు పోలేదు. ఇక డైరెక్ట్ బయటకు వచ్చేసి ఇట్లా చెప్పుకుంటున్నాం మీతో. అంటే మీరు కూడా రండి రండి కానీ ఇట్లా కెమెరాలు మీ ఫోటో దిగుతాం అది దిగుతాం అంటే పర్మిషన్ లేదట. అదే అదే అన్నట్టు ముచ్చట.
Flowers లెక్క ఇట్లా దిగుతా అంటే కనబడి.
జస్ట్ అట్లా అట్లా
ఫస్టే పెట్టిండాడ pre wedding shoot
pre wedding shoots కూడా స్పెషల్గా
Not allowed pre
allowed లేదు.
mention చేసిర్రు, Mention
wedding shoot.
మీరు వచ్చేడు ఉంటే రార్రి, వచ్చి దేవతను చూడండి, దర్శనం చేసుకోర్రి.
చేసుకొని రావాలి, దర్శనం చేసుకుని.
ఏమన్నా అక్షరాభ్యాసం ఉంటే పిల్లల్ని తీసుకొచ్చుకొని లోపల చేసుకోండి అన్నట్టు.
Morning రాండి, సాయంత్రం అయితే.
మేము వీడియో తీసుకుంటాం ఇట్లా ఫోటోలు అంటే కుదరదు అన్నట్టు.
ఏం లేదు. సాయంత్రం అయితే అలసిపోతారు.
So that's it.
Morning 6కి.
సో వీడికి వ్లాగ్ అట్ అన్నట్టు. Thanks for watching. Next వచ్చేటి కానీ కుకింగ్ వ్లాగ్స్ అన్నట్టు. That's it.